ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు న్యూస్ చూసినట్లయితే ఉద్యోగులకు రెండు డిఏలు అంటూ వెంటనే ఒకటి, ఆరు నెలల తర్వాత మరొకటి అంటూ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు జూలైలో వచ్చినటువంటి న్యూస్. నెలకు ఏడు వందల కోట్ల చొప్పున బకాయిల చెల్లింపు, ఉద్యోగి భాగస్వామ్య చెల్లింపుతో వైద్య చికిత్సలు, సిఎస్ చైర్మన్గా ప్రత్యేక ట్రస్టు, మహిళా సంఘాల సభ్యులు మృతి చెందితే పది లక్షలు అంటూ కొన్ని అయితే ఇక్కడ మనకు న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి చూసినట్లయితే రెండు డిఎల్ అని చెప్పేసి పెద్దగా హెడ్డింగ్ వేశారు. ఇది ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. పెద్దగా హెడ్డింగ్ వేయడం జరిగింది రెండు డిఎల్ అని. ఒకటి వెంటనే, మరొకటి ఆరు నెలల తర్వాత అని చెప్పేసి ఇచ్చారు. ఒకటైతే వెంటనే వచ్చింది. ఆ డిఏ ఉత్తర్వులు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మనకు ఎగ్జాక్ట్లీ సిక్స్ మంత్స్ లోపు మరొక డిఏ ఇస్తామని చెప్పేసి జియో నెంబర్ సెవెంటీ ఎయిట్ దాంట్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ బకాయిల చెల్లింపు వచ్చేసి అసలు జరగలేదు. ఇంతవరకు ఉద్యోగుల బకాయిల చెల్లింపు ఎక్కడ కూడా జరగలేదు. ఇది ఒకటి ఫేక్ న్యూస్ అయిపోయింది. బట్ ఒకటి మాత్రం ఇప్పుడు మనకు త్రీ డేస్ ఫోర్ డేస్లల్లో మరో డిఏ పెంపుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. మరో డిఏ పెంచవచ్చు. ఆ ఫైల్ అయితే సీఎం దగ్గరికి పోయినట్టయితే మనకు దాదాపుగా కన్ఫర్మ్ అయింది. మరి చూడాలి, ఈ అట్లీస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు నూతన సంవత్సరం కానుకగా ఒక డిఏ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసిన డిఏనే, కాకపోతే అది అప్లికేబుల్ కాలేదు. ఇప్పుడు అప్లికేబుల్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ మనకు పేపర్లు మాత్రం పెద్ద పెద్ద హెడ్డింగ్లు పడతాయి అన్నమాట. ఏంటంటే డిఏ పెంపు, ఉద్యోగులకు గుడ్ న్యూస్, డిఏ పెంపు, డిఏ పెంపు అని చెప్పేసి బా ఉద్యోగులకు భారీగా జీతాలు పెంపు అని చెప్పేసి మనకు మళ్ళీ పేపర్లు వేసుకుంటారు. ఈ విషయాలు తెలియని వాళ్ళు ఏంటంటే ఏమంటే అప్పుడే రెండు డిఏలు పెంచి ఇప్పుడు మరో డిఏ అనుకుంటారు. వాళ్ళకు విషయం తెలియదు. కాకపోతే అప్పుడు రెండు డిఏలలో ఒక డిఏ అప్పుడు ఇస్తున్నారు, ఇప్పుడు ఒక డిఏ అనమాట. అంతే, రెండు డిఏలు ఏమి ఇవ్వలేదు అప్పుడు. కనీసం మరి అదైనా తొందరగా ప్రకటిస్తే బాగుంటుంది. ఇంకా చాలా ప్రధానమైనది prc కూడా ఉంది కాబట్టి ఈ ఫో ఈ త్రీ ఫోర్ డేస్ లోపు prc కూడా ఇన్ఫర్మేషన్ మనకు వస్తే ఖచ్చితంగా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం. దాదాపుగా సంక్రాంతి పండగ సందర్భంగా నివేదికను, prc నివేదికను అయితే బహిర్గతం చేసే అవకాశం అయితే ఉండొచ్చు. సమ్మర్లో పీఆర్సీని అయితే ప్రకటిస్తారు. ఇప్పుడైతే prc అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని అనుకుంటున్నారు. మరి చూద్దాం. ఈ ఈ prc నివేదిక రావాలి, దాని మీద డిస్కషన్ జరగాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. ముందైతే ఒక డిఏ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మన జనవరిలో మరొక డిఏ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకో డిఏ ఇచ్చిందనుకో మొత్తం ఆరు డిఏలు పెండింగ్లో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక డిఏ ఇస్తుంది. అప్పుడు మనకు ఇంకా ప్రజెంట్ అయితే ఒక డిఏ ఇస్తే ఇంకా నాలుగు డిఏలు పెండింగ్లో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం కనుక మరో డిఏ కనుక మార్చిలో ప్రకటిస్తుంది. యాక్చువల్ అయితే అది హోలీ సందర్భంగా ప్రకటిస్తుంది. హోలీ కానీ ఏదైనా పండగ సందర్భంగా ఇస్తుంది. అప్పుడు మళ్ళీ మనకు ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. మరి ఇది మనకు ఈ న్యూస్. ఈ త్రీ ఫోర్ డేస్ లోపు డిఏ పెంపు సంబంధించిన ఏది న్యూస్ అయినా కానీ ఏదున్నా అప్డేట్ ఉన్నా మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.